అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఎవరమ్మా నువ్వు ఇంత రేష్గా మాట్లాడుతున్నావు, అమ్మ మాట సిస్టర్వా అని చెప్పేసి అని కామెంట్స్ పెడుతున్నారండి నాకు. అవును, అమ్మ మాటకి సిస్టర్ని, ఆల్ ఇండియాకి సిస్టర్ని, నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ సిస్టర్ని, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ సిస్టర్ని. చాలామంది అండి వీడియోస్ పెడుతుంటారు కదా, వాళ్ళకి ఎవరన్నా బాగలేదని వీడియో చేస్తుంటే అమ్మ చాలా జాగ్రత్త, నీ హెల్త్ జాగ్రత్త అని చెప్పేసి నేను కామెంట్ పెడతా. ఎవరికైనా పెడతానండి, ఎందుకంటే బొచ్చు బోళ్ళు మందిని సబ్స్క్రైబ్ చేసుకున్నా, వాళ్ళ వీడియోస్ అన్నీ నాకు వస్తుంటాయి. వచ్చినప్పుడు చూస్తుంటా, ఖాళీ టైంలో చూసినప్పుడు వాళ్ళకి నేను ఏదో కామెంట్ పెడుతుంటా. అలాగే అమ్మ మాట ఆమె కూడా పూజ చేసుకుంటూ బాధపడుతా ఏడుస్తూ ఉంది. నేను కూడా కామెంట్ పెట్టాను, అమ్మ జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, బాధపడబాకు అని చెప్పేసి కామెంట్ పెట్టా. తప్పేం లేదు, ప్రతి ఒక్కళ్ళకి పెడుతుంటాం. చిర్రావు గారు ఆమె వీడియోకి కామెంట్ పెట్టిన వాళ్ళకి సిగ్గుందా, శరం ఉందా అని మాట్లాడుతున్నారు. మీరు పెద్దవాళ్ళండి గురువు గారు, మీరంటే మాకు చాలా అభిమానం. ఎందుకంటే మీరు మా ఫ్యాను, మేము మీ ఫ్యాన్స్ని, మీ సబ్స్క్రైబర్స్ని, మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం మేము. తర్వాత మీరు అట్లా మాట్లాడటం బాగోదండి. రాత్రి మీరు వీడియోలో కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ భర్తలు వాళ్ళని బెల్టులతో కొడుతున్నారు, వీపులు పగలు కొడుతున్నారు అని చెప్పేసి మీరు కళ్ళనీళ్ళు పెట్టుకుంటే మేమైతే అన్నం కూడా తినలా, ఎందుకంటే అది మా అభిమానం. అలాగే గోవింద సేవ సత్యభామ గారు అన్నా కూడా ఆమెకు కూడా మేము ఫ్యాన్స్మి. తర్వాత ఆమెకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాం. కానీ మీరు మిమ్మల్ని నమ్ముకొని ఒక అన్నలాగా చెల్లెళ్ళు మిమ్మల్ని బాధితులు మీ దగ్గరికి వచ్చారు, మీరే చెప్తున్నారు వాళ్ళ ప్రూఫ్స్ వాళ్ళు ఏమి అన్నీ మీకు పంపించారన్నారు. అవన్నీ కూడా మీరు పోలీస్ స్టేషన్కి ఇవ్వండి. న్యాయస్థానం ఉంది, కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. ఇవి యూట్యూబ్లో సెటిల్మెంట్ చేసేది కాదు కదా. మీరు అంటున్నారు కదా 1000 మంది ఉన్నారు అంటున్నారు. 1000 మంది ఒక అన్నలాగా వాళ్ళ మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఒక చెల్లెళ్ళులాగా వాళ్ళకి న్యాయం చేపించండి, చెయ్యండి, న్యాయం చేయండి. ఒకప్పుడు మీరు సత్యభామ గారు మాటల యుద్ధం చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఒకటైపోయినారు. మేము ఎవరికి కామెంట్ పెట్టినా మీరు సిగ్గు లేదా శరం లేదా అని మాట్లాడుతున్నారు. అది బాగా లేదండి అది. ఎందుకంటే మీరు గురువు గారు మమ్మల్ని ఆడవాళ్ళని అలా అనకూడదు. వాళ్ళు ఎంత మీకు చెల్లెళ్ళు లాంటి వాళ్ళు, మేము కూడా మీకు సిస్టర్ లాంటి వాళ్ళమే. మేము మమ్మల్ని అలా అనకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి పెడుతుంటుంటాం మేము. అలాగే ఆమె కూడా అమ్మ మాట గారు కూడా పోలీసుల్ని ఆశ్రయించారంట. వీళ్ళని కూడా మీరు పెద్ద మనసు చేసుకొని వాళ్ళకి న్యాయం చేయండి, ఖచ్చితంగా న్యాయం చేయమనే వీళ్ళందరూ మిగతా ఛానల్స్ వాళ్ళందరూ కూడా వీడియోలు తీస్తున్నారు. ఒక అతను ఉన్నాడండి, ట్రోలర్ అంట, జుట్టు ఇలా పెట్టుకొని ఉంటాడు, గడ్డం పెట్టుకొని బొమ్మలాగా మాట్లాడుతుంటాడు. ఆయన ట్రోల్ ఆయన అయితే బడేల్ రాణి అంట. ఆ బడేల్ రాణిని ఒక సెలబ్రిటీని లాగా చేసేసి ఆమెని ట్రోల్ చేసి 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 పిండి పిప్పి పిచ్చి చేసిన దాకా ఆయన మనసు తీరలా. తర్వాత పెరుగు పచ్చడి ఆంటీ, ఆవిడనైతే ఆవిడ ఈయన సొమ్మేందో ఆమె ఎత్తుకుపోయినట్టుగా మైసూర్కి ఆమెని ఇష్టాపకారంగా మాట్లాడాడు. బాడీ షేమింగ్ చేసేవాడు, పిల్లలు పెళ్లి కావాల్సిన పిల్లల్ని కూడా ట్రోల్ చేసేవాడు. ఆమె అయిపోయింది. తర్వాత లచ్చక్కంటే ఎవరో వాళ్ళని చేశాడు, చేసిన అన్నాళ్ళు చేశాడు. ఇప్పుడు హాట్ కేక్ లాగా అమ్మ మాట గారు ఆమె దొరికింది ఆయనకి. వయసు అని కూడా చూడట్లేదండి, వయసు అని కూడా చూడట్లా. ఆమెమి ఈయనకు అన్యాయం చేయలే, ఈయన సొమ్ము దోసుకోవాలా, లేకపోతే ఈయనకేమన్నా చేయలేదు ఆమె. కానీ ఒక ఆడ మనిషిని బాడీ షేమింగ్ చేయటం తప్పు. మగోడు అసలు ఆయనకి హక్కు కూడా లేదు. ఏదన్నా ఉంటే, సమస్యలు ఉంటే పోలీసులకి చెప్పుకోవాలి. పోలీస్ స్టేషన్లు, న్యాయస్థానాలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు న్యాయం చేస్తారు, ఎవరో ఒకళ్ళు మూసేస్తారు, అది కరెక్ట్. కానీ ఇట్లాగా ట్రోల్ చేయటము, ఆమెను ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఆమెనే కాదు రేపు మమ్మల్ని అయినా అంతే. రేపు చిర్రావు గారు అయినా సరే, ఆమె గోవింద సేవ ఆ ఛానల్ ఆవిడైనా ఏదైనా కొంచెం లూప్ దొరికిందంటే అతను వదలడు. ముందు అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి వాళ్ళ మీద అని నా అభిప్రాయం అండి. మేము ఆయన గురువు గారంటే మాకు చాలా అభిమానం. కొంచెం మమ్మల్ని అలా అనేసరికి మేము కొంచెం హర్ట్ అయ్యాము అంతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.